ప్రభుత్వం ఆ బాధ్యత నుంచి దూరం కాబోతోంది అన్నటువంటి సంకేతం అయితే వాళ్ళ పత్రికల ద్వారా వస్తుంది.
హ్మ్. అవును.
బీమా వైపుకి తీసుకెళ్ళిపోయి అన్నటువంటి దాని విధి విధానాలు కనుక చేయదలుచుకుంటే నేను చెప్పినట్టు ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళకి ఇక్కడ మీకు ఇవాళ ఈ ప్రైవేట్ హాస్పిటళ్ళకి గవర్నమెంట్ డబ్బులు ఇస్తోంది కదా, ఇవ్వాల్సి వస్తుంది కదా, ఈ బాకీ లేదంత రూపాయి కూడా ఇందులో వృధా లేదు, రూపాయి కూడా వృధా లేదు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఎంతమందికి ట్రీట్మెంట్ చేస్తే అంతే ఇస్తున్నారు.
అంతే. అవును.
ఇన్సూరెన్స్ వాడు అట్లా ఎందుకు చేస్తాడంటున్నా నేను.
ఓకే. హ్మ్.
ఇన్సూరెన్స్ వాడు ఏంటి లాభం చూసుకుంటాడు కదా.
అవును. హ్మ్.
ఇన్సూరెన్స్ అంటే ఏంటి, ఇప్పుడు నేనున్నాను దాదాపుగా నాకు తెలిసి నేను 2009 నుంచి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా, 2009 ఇది 24.
హ్మ్. హ్మ్.
ఇన్సూరెన్స్ పాలసీలు అప్పటి నుంచి కడుతున్నా నేను.
హ్మ్.
హెల్త్ ఇన్సూరెన్స్ అయితే నేను 4-5 ఏళ్ళ నుంచి కడుతున్నా. ఎందుకంటే 15,000 25,000 రూపాయలు ఉంటే ఆ రోజుల్లో నేను కట్టగలిగే స్తోమత ఉన్నోడిని కాదు.
హ్మ్. హ్మ్. అదే.
ఈ 15-20 వేల రూపాయలు కడుతున్నా, ఈ 5-10 ఏళ్ళ నుంచి కడుతున్నా, 5 ఏళ్ళ నుంచి 7 ఏళ్ళ నుంచినో కడుతున్నా నేను హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్స్.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడు నేను ఇంతవరకు వాడలా.
హ్మ్.
నేను నాకు నా కుటుంబానికి కడుతున్నా హెల్త్ ఇన్సూరెన్స్. నేను ఈ రోజు వరకు ఒక్కసారి కూడా వాడలేదు.
హ్మ్.
ఆ డబ్బులు ఆడికి మిగిలిపోయినాయి కదా.
అవును.
ఇట్లా నాలాగా కట్టేటటువంటి 1 లక్ష మంది దగ్గర తీసుకునేవాడు 5,000 మందికి ఆ డబ్బులు ఇస్తున్నాడు, అంతే కదా.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
ఇన్సూరెన్స్ కంపెనీ లాభాల్లో ఎందుకు ఉంటున్నాయి?
హ్మ్.
దానివల్లే కదా. ఇన్సూరెన్స్ కంపెనీ ఏది నష్టంలో ఉంది?
అంతే. అవును. హ్మ్.
లాభాల్లోనే ఉంది కదా.
అవును. హ్మ్.
ఎందుకని 1,00,000 మంది దగ్గర తీసుకుని